Welcome to Manrobo. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనగామ కోర్టులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డి రవీంద్ర శర్మ జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం న్యాయవాదులు, కోర్టు సిబ్బంది గణతంత్ర దినోత్సవం సందర్భంగా క్రీడలు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో గెలిచిన వారికి ప్రధాన న్యాయమూర్తి డి రవీంద్ర శర్మ బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రవీంద్ర శర్మతో పాటు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి senior civil judge C Vikram, senior civil judge Shrimati Sucharitha, principal junior civil judge Kumari G Sasikala, additional junior civil judge Kumar K Sandeep, second class magistrates D Venkatarama Narasaiah, Jangaon bar association president Elagandula Chandra Rishi, public prosecutors, additional public prosecutors, government leaders, న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.